ఈరోజు సాయంత్రం 6:30 తర్వాత ఎగ్జిట్ పోల్స్ రాబోతూ ఉన్నాయి. ఎగ్జిట్ పోల్స్ ఏంటి అనేది ఇటు అధికార వైసీపీకి అటు విపక్ష కూటమికి నాయకత్వం వహిస్తున్న తెలుగుదేశం పార్టీకి కూడా ఒక పిచ్చ క్లారిటీ ఉన్నట్లే ఉంది. అందుకని చెప్పి టీడీపీ ఎగ్జిట్ పోల్స్ను పట్టించుకోకండి అని చెప్పి ఈరోజు వాళ్ళ మీడియా బ్యానర్ హెడ్డింగ్లైనా డిబేట్లైనా ఎగ్జిట్ పోల్స్ కథనాలకు అవి పెద్ద ప్రామాణికం కాదు అనుకుంటూ కథనాలు రాసుకుంటూ వచ్చాయి. 4వ తేదీ మనం గెలవబోతున్నాము అని చెప్పి వాళ్ళ క్యాడర్కి ఏదో ఉత్తేజం కాసింత యాక్టివ్గా ఉంచే ప్రయత్నం చేస్తూ ఇంకేమైనా కనుక అధికారుల మీద ఒక రకమైన ఒత్తిడి కోసం ఈ ప్రయత్నాలు ఏమైనా చేస్తూ ఉన్నారేమో అని చెప్పి కొందరు అనుమానించే పరిస్థితి. అండ్ మరొక వైపు అధికార వైసీపీ కంప్లీట్గా అధికారం మీద అయితే నమ్మకంగా ఉన్నారు. మళ్ళీ ముఖ్యమంత్రిగా కంటిన్యూ చేయడం జగన్మోహన్ రెడ్డి గారు పక్కా అని చెప్పి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారానికి విశాఖలో జూన్ 9 ఉదయం 9:38 ముహూర్తాన్ని కూడా నిర్ణయించారు. అండ్ ఈరోజు ఉదయమే జగన్మోహన్ రెడ్డి గారు విదేశీ పర్యటన ముగించుకొని తన నివాసానికి చేరుకున్నారు. ఆ తర్వాత ఈరోజు కొందరు ముఖ్య నాయకులకు పిలుపొచ్చింది జగన్మోహన్ రెడ్డి గారితో సమావేశం కోసం. సో పోలింగ్ సరళి దగ్గర నుంచి మరోసారి తనకు ఉన్న నివేదికల మీద సమీక్షించడం, ఈ 2 వారాల ఆంధ్రప్రదేశ్ జరిగిన పరిణామాల మీద సమీక్షించడం, వివరాలు తీసుకోవడం, పిన్నెల్లి ఎపిసోడ్ దగ్గర నుంచి, పల్నాడు ఎపిసోడ్ దగ్గర నుంచి, ఎలక్షన్ కమిషన్ వ్యవహార శైలి దగ్గర నుంచి, ఏజెంట్ల వ్యవహారం నుంచి, పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్ దగ్గర అంటే ఓట్ల లెక్కింపు, వీటన్నిటి మీద కూడా జగన్మోహన్ రెడ్డి గారు అయితే ముఖ్య నాయకులతో చర్చించబోతూ ఉన్నారు. నెక్స్ట్ కౌంటింగ్ రోజు ఎలా ఉండాలి, ఏ విధంగా స్మార్ట్గా రోజు వర్క్ చేయాలి అని, నెక్స్ట్ ఈ రోజు రేపు ఎల్లుండి వరుస పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు అయితే ముఖ్య నాయకులతో సమీక్ష జరపబోతూ ఉన్నారు. అధికారం మీద అయితే పూర్తి నమ్మకంతో ఉన్నారు, అధికారం మీద అయితే పూర్తి కాన్ఫిడెంట్తో ఉన్నారు. సీట్లు ఎన్నిది అన్నవే చూడాలి. అండ్ ఈరోజు ఎగ్జిట్ పోల్స్ కూడా మెజారిటీ సర్వేలు వైసీపీకి అధికారాన్ని ఇస్తాయని చెప్పి కూడా నమ్ముతూ ఉన్నారు. అధికారం మళ్ళీ కంటిన్యూ కావడం ఫిక్స్ అయిపోయిందనే ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు పోలింగ్ అయిపోయిన తర్వాత ఒక 2 ట్వీట్లు ఏమో చేస్తే మళ్ళీ సుపరిపాలన కంటిన్యూ కాబోతుందని చెప్పి చేసుకుంటూ వచ్చారు. సో తన సొంత మీడియాతోనే కాకుండా, సొంత కన్సల్టింగ్ సంస్థ ఐప్యాక్తోనే కాకుండా మరో 3 సంస్థలతో పోలింగ్ అయిపోయిన తర్వాత చేయించుకున్న సర్వేలలో కూడా కంప్లీట్గా వైసీపీనే ల్యాండ్ సైడ్ విక్టరీ సాధించబోతుంది అని ఏకంగా జగన్ గారు చెప్పారు. 158 పైగా సీట్లు వస్తాయి, జూన్ 4వ తేదీ దేశం మనల్ని చూడబోతుంది అని.
సో ఇవన్నింటినీ పరిగణలోకి తీసుకొని కొన్ని నివేదికలు దగ్గర పెట్టుకొని ముఖ్య నాయకులను పిలిచి వాటి మీద చర్చించుకుంటూనే ఈ 2 వారాలు జరిగినటువంటి విషయాల మీద అండ్ ఈ నెక్స్ట్ 3 రోజులు చేయాల్సిన విషయాల మీద వాళ్ళకు ఒక దిశానిర్దేశం అయితే చేయబోతూ ఉన్నారు.